నెల్లూరు మూలపేటలోని సరస్వతీ సమాజంలో సంక్రాంతి విశిష్టత, పండుగ ఆవశ్యకత గురించి విద్యార్థుల ప్రతిభకు పోటీలు నిర్వహించారు. సరస్వతీ సమాజం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ రంగాల్లోని ప్రముఖులు హాజరై సరస్వతీ సమాజం నిర్వహించిన వివిధ రకాలైన పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు. ఈ పోటీల్లో వ్యాసరచన, వక్రత పోటీలు నిర్వహించారు. అసలు సంక్రాంతి పండుగ ఎలా వచ్చింది అన్న విషయంపై విద్యార్థిని తల్లిదండ్రులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సరస్వతి సమాజం నిర్వాహకులు మోపూరు పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు మూలపేటలోని సరస్వతి సమాజంలో సంక్రాంతి విశిష్టత, పండుగ ఆవశ్యకత గురించి విద్యార్థుల ప్రతిభకు పోటీలు నిర్వహించారు. సరస్వతి సమాజం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ రంగాల్లోని ప్రముఖులు హాజరై సరస్వతి సమాజం నిర్వహించిన వివిధ రకాలైన పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతి ప్రదానం చేశారు. ఈ పోటీల్లో వ్యాసరచన, వక్రత పోటీలు నిర్వహించారు. అసలు సంక్రాంతి పండుగ ఎలా వచ్చింది అన్న విషయంపై విద్యార్థిని తల్లిదండ్రులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సరస్వతి సమాజం నిర్వాహకులు మోపూరు పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
పండుగల సందర్భంగా సరస్వతి సమాజం చిన్న పిల్లలకి, విద్యార్థిని విద్యార్థులకు పండగల విశిష్టతను తెలియజేసేందుకు వారి తల్లిదండ్రులతో పాటు చక్కగా పండుగలు చేసుకునేది ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో వారికి ఈ పండుగల గురించి విశిష్టతను గురించి తెలియజేసేదానికి వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో విజేతలైన వారందరికీ ఈరోజు బహుమతులు ప్రదానం చేస్తున్నాం. ఆ బహుమతి ప్రదాన సందర్భంగా మనకి విశిష్ట అతిథిగా డాక్టర్ శివకుమార్ గారు ఇచ్చేశారు. వారు పిల్లలకు చాలా చక్కటి సందేశం అందజేశారు. అంతేకాకుండా ఈ పండగలలో ఎట్లా చేసుకోవాల్సింది కూడా చెప్పారు. ఆ పండగలలో చేసి కొన్ని మనం ఏంటంటే పండగలు దుష్పరిమాణాలు పోతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే సంక్రాంతి పండుగ చేస్తున్నాం. సంక్రాంతి పండుగలకి ఏంటంటే కోడి పందాలు వేస్తున్నారు, కోడి పందాలు జోదాలు పెడుతున్నారు. అది అసలు మన సంస్కృతి కాదు, దానికి దూరంగా ఉండాలా, పిల్లలు దూరంగా ఉండాలని ఆయన ఉపదేశించారు. అంతేకాకుండా పిల్లలు చక్కగా చదువుకోవాలని ఉపదేశించారు. వారికి మా కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు విజేతలైన విజేతలందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన సంస్కృతిలోని గొప్పదనాన్ని తెలియజేయడానికి వ్యాసరచన, వక్తృత్వం పోటీలను జరిపి వాటికి ఆ బహుమతులు అందిన వారికి బహుమతులను అందజేయటం చాలా శుభపరిణామం, చాలా స్ఫూర్తివంతం. ఇది పిల్లలు ఆ విధంగా తయారవుతారు ఆ సంస్కృతిని తెలుసుకొని. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సరస్వతి సమాజం వారికి నా వందనాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.